ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందిస్తూ భారతదేశంలోని తెలంగాణ అన్నపూర్ణగా నిలిపిన మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా ఇస్తూ రైతుల జీవితాలలో వెలుగులు నింపిన రైతు ప్రభుత్వం మరియు రైతులకు నిరంతర విద్యుత్తును అందిస్తూ పంట దిగుబడి పెరిగేలా రైతే రాజు అనే నినాదాన్ని నిలబెట్టిన మన సీఎం కేసీఆర్.
ఆ 2800కి 50 తీసేస్తే ఇగో ఏడీనే అన్నా అన్నా నీకు జబర్దస్త్ డిస్కౌంట్ ఇప్పిస్తా. 50 రూపాయలు తగ్గిందన్నా.
ఆ?
2700.
హ.
నా కమిషన్ కూడా నీకే ఇచ్చేస్తా చూడు, 1100 అన్నా. ఫ్రీగా ఎవడు పాలసీలు ఇవ్వడన్నా.
నాకు ఇచ్చిండ్రు 5 లక్షల పాలసీ ఉచితంగా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. నాకే కాదు, రైతు బీమా పథకం కింద తెలంగాణ రైతులందరికీ 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేసిండు సీఎం కేసీఆర్ సారు.
తెలంగాణ రైతంటే. నాగేటిసాళ్లలో స్వచ్ఛంగా పారుతున్న జీవకళ, తెలంగాణ తల్లి అలంకరించుకున్న పచ్చని పైరుదండ, సాగునీటి ప్రాజెక్టులతో లేవిక నాటి వలపోతలు పంటలుగా మారి పరవశిస్తున్నాయి ఎండిన బీళ్లు. రైతు బంధుతో పండగలా మారింది వ్యవసాయం. రైతు బీమాతో అన్నదాత కుటుంబానికి అందింది సాయం. నిరంతర విద్యుత్తో పొంగుతోంది పాతాళగంగా. ఏలిననాటి గోసతీరి మారింది రైతన్నల తలరాత. కోటి ఎకరాల మాగాణంలో పుట్ల కొద్దీ సిరుల పంట. కొనుగోలు కేంద్రాలతో రైతు కష్టానికి దక్కే ప్రతిఫలం. శ్రమైక జీవనానికి ధరణి ఇచ్చింది కొండంత అండ. రైతే ముఖ్యమంత్రిగా తెలంగాణలో సాగుబడికి పట్టం. కేసీఆర్ పాలనలో మకుటం లేని మహారాజుగా అన్నదాత. దేశం కడుపు నింపుతున్న అన్నం గిన్నె మన తెలంగాణ. అన్నదాతల తలరాత మార్చిన భాగ్యవిధాత కేసీఆర్.
పచ్చని చేన్లను చూసి మన మట్టి మనిషి మురిసే, ఇక వ్యవసాయం పండగాయనే. బీడు భూమి కూడా బంగారు పంటలిచ్చే, మా లచ్చుమమ్మ రూపు దాల్చేనే. ఇంతలోనే ఎంత మారిపోయనే, రైతు రాజ్యం కళ్ళ ముందు ఆడేలే, తెలంగాణ పచ్చని పొంగెనే, దేశానికి ఆదర్శమాయనే.
వ్యవసాయం పెరిగింది, కరెంట్ సౌలతి పెరిగింది, పంట అమ్ముకునేందుకు వాడే పాట్లు తప్పినాయి. ఇదంతకీ 9 ఏళ్లలోనే జరిగింది కాదే.
అంటే ఎప్పుడు తిరగ గప్పుడు లేదా?
ఇప్పుడు తిరిగా అప్పుడు యాడుండే బిడ్డ. అప్పుడు.
ఆనజాడలేదు, చెరువు తడి లేదు, కాల్వలన్నీ ఎండిపాయేనే. బాయి దవ్వుకున్నా నీటి జాడలేదు, కరెంటు కోత గుండె కోసేనే. రైతు గోస చూసే పాలకుడు లేక కళ్ళ నీళ్లు ఎండిపాయేనే. ఇత్తు మలువదాయే భూమి కడుపు గాలి, రైతు బతుకు ఆగమాయనే. తెలంగాణ వచ్చే అరతీను మారుగొట్టే, ఇక అన్ని మంచి జరుగుతాయని. రైతు బతుకు మార్చే మన పాలకుడు వచ్చే, ఇక రైతన్న బతుకు మారునే. నీళ్లు ఆగబట్టే పనులు చేసేనే, కరెంటు కోత లేని అలుగు పూసేనే, రైతు బంధు వంటి నాయకుడు వచ్చేనే, రైతన్ననే రాజు చేసేనే.
మన చెరువులన్నీ నింపి ఆ కారణ జన్ముడు వచ్చి ఇక చిలుకలన్నీ మురిసిపాయేనే. మన కాల్వలన్నీ పారి మా మంచి కాలం వచ్చి నీ నీలమ్మ పొంగిపాయేనే. ఇక తెలంగాణ తల్లి బంగారు తెలంగాణ మన కష్టాలు తీరిపోవునే. అరపాల బిడ్డ కోసి మన ఆడబిడ్డలతో ఇక బతుకమ్మలాడి పెంచునే.